అమ్మ నవమాసాలు మోసి జన్మనిస్తే, నాన్న నడక నేర్పించడం నుంచి 25 ఏళ్లు వచ్చే వరకు అన్నీ తానే నడిపిస్తాడు. ఒక రకంగా కనిపించే ప్రత్యక్ష దైవాలు వీరిద్దరూ. అలాంటి తల్లిదండ్రులకు వృద్ధాప్యంలో అండగా నిలవడం పిల్లల బాధ్యత. కానీ ప్రస్తుతం సమాజంలో కని పెంచిన తల్లిదండ్రులను పట్టించుకోవడం లేదని పెరిగిపోతున్న వృద్ధాశ్రమాలను చూస్తేనే అర్థమవుతుంది. భార్య, పిల్లలు, ఉద్యోగం, కుటుంబ బాధ్యతలు వంటి కారణాలతో తల్లిదండ్రులకు దూరం పెడుతున్న వారు కొందరైతే, తోబుట్టువుల మధ్య పంచాయతీలతో అన్నం పెట్టని వారు మరికొందరు. అంతేనా? ఆస్తుల కోసం సూటిపోటి మాటలు అనడమే కాకుండా వారిపై దాడులు చేస్తున్న వారు కూడా ఉన్నారు. అంటే ప్రస్తుత సమాజంలో తల్లిదండ్రులకు ఇచ్చే గౌరవం ఏ స్థాయికి దిగజారిపోయిందో తెలుస్తోంది. మరి ఎందుకు ఈ దుస్థితి? తల్లిదండ్రుల పోషణ పిల్లలకు ఎందుకు భారం అవుతోంది? వయోవృద్ధుల వ్యధలు పట్టించుకునేది ఎవరు? ఇలాంటివి పేపర్లు, టీవీ ఛానళ్లలో తరచూ చూస్తూనే ఉంటాం. అందుకు కారణాలు ఏమైనా ఉండొచ్చు. కానీ కని పెంచిన తల్లిదండ్రులను దూరం పెడుతున్నారు కొందరు పిల్లలు. పైగా ఆస్తుల విషయంలో వారిపై కర్కశత్వంగా వ్యవహరిస్తున్నారనే చేదు వాస్తవం ఆందోళన కలిగిస్తోంది. ఆదరించే దిక్కు కరువై వృద్ధులైన తల్లిదండ్రులు వృద్ధాశ్రమాలకు చేరుతున్నారు. అందుకు పెరిగిపోతున్న వృద్ధాశ్రమాల సంఖ్య కూడా నిదర్శనంగా నిలుస్తోంది. 2022లో దేశ జనాభాలో 60 ఏళ్లకు పైబడిన వారు 10.5% ఉన్నారు. PIB గణాంకాల ప్రకారం 2036 నాటికి వయోవృద్ధులు 15%కి పెరిగే అవకాశం ఉంది. ఇప్పటికే దేశంలో వందలాది వృద్ధాశ్రమాలున్నాయి. అందులో వేలాది మంది వయోధికులు సంతానానికి దూరంగా ఉంటూ నరకయాతన అనుభవిస్తున్నారు. జీవితం భారమై బతుకీడుస్తున్నారు కూడా. కని పెంచిన పిల్లలే తమను పట్టించుకోకపోవడంతో తమ గోడును ఎవరికి చెప్పాలో తెలియక ఆవేదన చెందుతున్నారు. అందులో ఏ ఒక్కరిని పలకరించినా మొదటగా వచ్చేది కన్నీళ్లే. ఆ కన్నీళ్ల మాటున దాగున్న కష్టాలు అన్నీ నీ కావు మరి. కుమార్తెకు పెళ్ళైన ఏడాదికే భర్త వదిలేశాడు. దీంతో మహిళా మండలిలో పనిచేసి కుమార్తె వివాహం చేసింది. కొంతకాలం కుమార్తెతోనే ఉంది. అయితే ఆమెతో కొన్ని మనస్పర్ధలు రావడంతో ప్రస్తుతం వృద్ధాశ్రమంలో ఉంటున్నారు. ఇది మరో కుటుంబ వ్యధ. నాకు నలుగురు మగపిల్లలు, ఒక ఆడపిల్ల ఉన్నారు. ఎంతో కష్టపడి వాళ్ళందరి పెళ్ళిళ్ళు చేశాను. కుమార్తె పెళ్లి కోసం ఇంటిని కూడా అమ్మేశాను. ఆ ఇంటిని నా కొడుకే కొన్నాడు. కానీ ఇప్పుడు కన్న పిల్లలే నన్ను పట్టించుకోవడం లేదు. ఉండడానికి ఇల్లు లేకపోవడంతో వృద్ధాశ్రమంలో ఆశ్రయం పొందుతున్నాను. ఇలా అయిన వారికి దూరంగా వృద్ధాశ్రమంలో ఉండే వయోధికుల కష్టాలు వర్ణనాతీతం.
చిన్నప్పుడు ఎన్నో మధుర జ్ఞాపకాలు ఇచ్చిన తల్లిదండ్రులకు మలి వయసులో చేదు జ్ఞాపకాలను మిగులుస్తున్నారు కొందరు పిల్లలు. పైగా అనేక కారణాలతో అన్నం పెట్టిన వారిపైనే పాశవిక దాడులకు పాల్పడుతూ అప్రతిష్ట మూటగట్టుకుంటున్నారు. తోడుగా ఉండాల్సిన సమయంలో వృద్ధాశ్రమాల్లో చేర్పిస్తూ వారికి తీరని శోకాన్ని మిగులుస్తున్నారు. ఇప్పుడు నేను చెప్పబోయేది కొందరు పిల్లలకు సంబంధించిందండి, దయచేసి అపార్థం చేసుకోవద్దు. ఏదో రోజుని మనం కూడా మన తల్లిదండ్రుల వయసుకు వస్తాం. ఆ టైంలో మన పిల్లలు మనం మన తల్లిదండ్రులకు చేసినట్టుగా మన పిల్లలు మనకు చేస్తే ఆ బాధ భరించగలమా అండి? ఒక్కసారి ఆలోచించండి. తల్లిదండ్రులకు న్యాయం చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. నమస్కారం. లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.